ఫ్రెండ్స్, అందరు బాగుండారా? అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉండే గంట సింబల్ టచ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఏంటంటే నాయక్ది మళ్ళీ స్టోరీ ఫ్రెండ్స్. ఇంకా వాళ్ళ అమ్మ వచ్చేసి 9వ నెలలో నిద్ర చేసుకెళ్తానని చెప్పేసి అని వచ్చేసి నిద్ర తీసుకెళ్ళింది. ఇక్కడ 6వ నెలలో ఫంక్షన్ ఏం చేయలేదు కాబట్టి 9వ నెలలో ఖచ్చితంగా పుట్టింటికి వెళ్ళి బట్టలు పెట్టించుకొని నిద్ర చేసి రావాలి కదా. ఆ అమ్మాయిని ఇంకా వాళ్ళ అమ్మ వచ్చి తీసుకెళ్ళింది అనమాట నిద్రకి. తీసుకెళ్ళిన తర్వాత ఏమైందంటే ఆ అమ్మాయి ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక 2 రోజులు కానీ 3 రోజులు కానీ లేదా 5 రోజులు లేదా 11 రోజులు అట్ట నిద్ర చేసి రావాలి. ఒక్కొక్కళ్ళు ఒక్కో రకంగా ఇది అవుతారనమాట. కొంతమంది ఒక్క నైటే నిద్ర చేసి వస్తారు, కొంతమంది 5 నైట్లు నిద్ర చేసి వస్తారు. అంటే <clears throat> 5వ నిద్రకి అత్తగారింటికి వస్తారనమాట అట్ట. అయితే ఆ అమ్మాయి పోయిందనమాట. పోయి ఒకరోజు నిద్ర చేసి రాలేదు. సరే రెండో రోజుకి వస్తుంది, రెండో రోజుకి రాలే, ఐదో రోజుకి రాలేదు. ఈ అబ్బాయి ఏంటంటే ఇంకా ఫోన్ చేసాడు, ఏమైతే ఏది రావట్లేదంటే నువ్వురా, నీతో మాట్లాడాలి నేను, ఇక్కడికి రా అని చెప్పేసాను అని చెప్పంగానే ఈ అబ్బాయి ఏం చేశాడంటే, సరే నేను శనివారం రోజు వస్తాలే అని చెప్పేసి అని అన్నాడు. సరేనని చెప్పి ఆ అమ్మాయి అక్కడే ఉంది. ఈ అబ్బాయి శనివారం రోజు వెళ్ళాడు. వెళ్ళి వెళ్దామంటే ఆదివారం పూట ఎట్ట పంపిస్తామయ్యా మేము, ఆదివారం పూట పంపిం కదా, శనివారం పొద్దుపోయింది కదా నువ్వు వచ్చేళ్ళకి, రేపు సోమవారం తీసుకొని వెళ్ళు అని చెప్పేసి అని వాళ్ళ అమ్మ అంది. సరేలేని ఇంక ఈ నైట్ శనివారం నైటే వీళ్ళిద్దరికీ ఇంకా స్టార్ట్ అయింది వాదన. ఏమని, నువ్వు ఇక్కడ ఉండు, అక్కడికి వద్దు, అక్కడ ఉంటే మా వాళ్ళు ఏదన్నా ఫంక్షన్కి రావాలన్నా ఇబ్బంది పడుతున్నారు అని. ఈ అబ్బాయి ఏమన్నాడంటే, మీ వాళ్ళు ఏదన్నా మీ వాళ్ళు వస్తామంటే మేము వద్దను ఫంక్షన్కి, నాకుండా దాంట్లోనే నేను వాళ్ళని గౌరవంగా చూసి పంపిస్తా, కానీ మా వాళ్ళు ఇక్కడికి రావాలంటే మీ వాళ్ళు తక్కువగా చూస్తారు కాబట్టి అది కరెక్ట్ కాదు. మా అమ్మోళ్ళకి పెద్ద కొడుకు నేనే కదా, నేను వచ్చి ఇక్కడ ఉంటే బాగుండదు, చూసేవాళ్ళు కూడా మా కులంలో కూడా తప్పుగా అనుకుంటారు అని చెప్పేసి అని ఆ అబ్బాయి అంటే, లేదు నువ్వు ఇక్కడే ఉండాలి, నేను కావాలనుకుంటే నువ్వు ఇక్కడే ఉండు, మనం ప్రేమించుకునేటప్పుడు నువ్వే అన్నావు కదా, నువ్వేది చెప్తే అది చేస్తానని, ఇప్పుడు ఎందుకు మాట తప్పుతున్నావు అని చెప్పేసి అని ఈ అబ్బాయిని అయితే ఆ అమ్మాయి ఇంకప్పుడే స్టార్ట్ అయిందనమాట టార్చర్. ఇంకా ఈ అబ్బాయి ఇటు తల్లిదండ్రులు చెప్పలేక ఇటు ఈ అమ్మాయికి చెప్పలేక ఏం చేయాలని చెప్పేసి అని నలిగిపోతూ ఉన్నాడు. సరే మా అమ్మని అడుగుతాలని చెప్పేసి అని ఈ అబ్బాయి ఏం చేశాడంటే, అమ్మ నేను ఇటు పోయి ఉంటాను అని చెప్పేసి అని అనకుండా, సరే చూద్దాంలే ఇక్కడే ఉండు అని చెప్పేసి అని ఈ అబ్బాయి ఏంటంటే సోమవారం పొద్దున్నే డ్యూటీకి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి ఇంక వాళ్ళ అమ్మోళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ అమ్మోళ్ళకి ఏం చెప్పాడంటే, అమ్మ ఇక్కడ సరిగా నేను పనిచేసే కాడ సరిగా లేదంట, వాళ్ళు అటు సైడ్కి వెళ్ళమంటున్నారు వేరే సైడ్కి, మరి నేను ఇంకా అక్కడికి వెళ్ళి ఉండాల్సి వచ్చిద్దేమో, మరి జాబ్ మానుకునేదా లేకపోతే చేయమంటారమ్మా, మీరు చెప్పండి, మీరు చెప్పినట్టు చేస్తానని అన్నాడు. అంటే ఇట్ట అమ్మాయి రమ్మంటుంది ఇట్ట పోవాలని చెప్పలా, ఎందుకంటే వాళ్ళు బాధపడతారు కదా మొహాన్ని చెప్తే, అందుకని అబ్బాయి అట్ట చెప్పలా. అప్పుడు ఆ అబ్బాయి వాళ్ళ అమ్మ నాన్న ఏమన్నారంటే, అయ్యా నోటికాడ పని పోతే అట్ట, సరేలే పో, అది కూడా మీ అత్తగారు ఊరే కదా, <clears throat> ఏమైంది అక్కడికే పోయి చేసుకుంటుండు, 4 రోజులకోసారో లేకపోతే 15 రోజులకోసారో రాయ్యా, ఇప్పుడు ఏమైంది మేమేదో పని చేసుకుంటుంటాం కదా, పిల్లలు ఉన్నారు కదా, మాకేం ఇబ్బంది లేదులే అని చెప్పేసి అని తల్లిదండ్రులు చెప్పారు. కానీ తల్లికి అర్థమైంది, వీడు అటు నలిగిపోతున్నాడు ఇటు నలిగిపోతున్నాడు అని. తండ్రికి అర్థం కాకపోయినా తల్లికి అర్థమైంది. సరేనమ్మా అని చెప్పేసి అని ఫ్యామిలీ ఇంకా అంతా మారాలి కదా అని చెప్పేసి అని అనుకుంటే, ఇంక ఈ అబ్బాయి ఏరియాకి పోయినప్పుడు వాళ్ళ అమ్మే కదా కొద్దిగా వస్తువులు అవి ఇచ్చింది. పుట్టింటి తరపు నుంచి ఆ అమ్మాయికి ఏం వస్తువులు ఇలా. ఇంకా ఆ అబ్బాయి ఏం చేశాడంటే, ఇంకా ఆ అబ్బాయికి మనసులో పడిపోయింది కదా ఈ అమ్మాయి ఇట్ట మారిపోతుంది ఏందా అని, అక్కడ పోతే నన్ను ఎట్ట చూసిద్ది ఏంటని కూడా ఈ అబ్బాయి ఆలోచించుకొని ఈ అబ్బాయి ఏం చేశాడంటే ఇక్కడి నుంచి ఏ వస్తువులు తీసుకెళ్ళకూడదని ఆ అబ్బాయి మనసులో అనుకున్నాడు. అనుకుని ఆ అమ్మాయికి ఏం చెప్పాడంటే, <clears throat> ఈ వస్తువులన్నీ మా అమ్మోళ్ళే కదా, నేను ఇట్ట వస్తున్నానంటే వాళ్ళు ఇవ్వరమ్మాయి, మరి మీ అమ్మోళ్ళు కొనాలి కదా, మరి మీ అమ్మోళ్ళు ఇస్తారేమో అడుగు అని చెప్పేసని ఈ అబ్బాయి అంటే సరే అయితే అని చెప్పేసాను. వాళ్ళమ్మ ఇప్పుడు కాపురానికి పంపించేటప్పుడు ఆడపిల్లకి అంటే లవ్ మ్యారేజే, అసలు పోకుండా ఉంటే ఏది ఉండేది కాదు. పోయింది మంచి చెప్పరు అన్నీ అంటే కానుపు తీసుకొచ్చుకుంటానంది, నిద్రలకు తీసుకొచ్చుకుంటానంది, బారసాలు చేసింది, అన్నీ చేసింది కదా. ఇంకా అలాంటప్పుడు ఏరియా పెట్టేటప్పుడు తప్పనిసరిగా ఎవరైనా సరే కాపురానికి పంపించేటప్పుడు అయితే వస్తువులు ఇవ్వాల్సిందే. ఇంక వాళ్ళ అమ్మ ఏంటంటే సరే ఇస్తాలే అని చెప్పేసి అని అంది. అవి కొద్దిగా అవి కొద్దిగా ఇచ్చింది. ఒక ఇనప మంచం ఒకటి ఇచ్చిందంట. ఇంక సరేలే అని చెప్పేసి అని ఈ అబ్బాయి ఏం చేస్తాడు, సపరేట్గా ఇల్లు తీసుకున్నాడు. అంటే అవతల బజార్లో వాళ్ళ అమ్మోళ్ళు ఉంటే ఇవతల బజార్లో ఇల్లు అనమాట. సపరేట్గా ఇల్లు తీసుకున్నారు. ఇల్లు తీసుకొని ఇంక ఈ అబ్బాయి ఏంటంటే పాపం ఇక్కడికి ఇంకా అక్కడ మానుకున్నాడు కదా, ఇక్కడ వేరే షాప్ ఏదో ఒకటి చూసుకొని వెళ్ళాలి కదా. ఆ వెళ్ళేటప్పుడు ఏం జరిగిందంటే ఇంక వేరే షాప్ చూసుకోవాలి కదా. ఈ అమ్మాయి కూడా ఉందంటే వాళ్ళ పెద్దనాన్న కొడుకులు వాళ్ళు వీళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకి చెప్పింది మా ఆయన ఇక్కడికే వచ్చి ఉంటాడు ఏదన్నా పని చూడమంటే సరేనని చెప్పేసి అని వాళ్ళు ఏం చేశారంటే ఈ అబ్బాయి చదువుకున్న అబ్బాయే కదా అని చెప్పేసి అని ఒక మెడికల్ షాప్లో ఈ అబ్బాయికి అయితే వాళ్ళు పని కుదిరిచ్చారు. మెడికల్ షాప్లో కుదిరిస్తే ఈ అబ్బాయి ఏం చేశారంటే ఇంకా ఆ షాప్కి వెళ్తున్నారు. 18,000 అయితే ఇస్తున్నారంట. 18,000 ఇస్తుంటే ఈ ఇంటి అద్దె వచ్చేసి 4,000 అంట రెంటు. అంటే ఒక చిన్న రూము, వరండా అంతే, కిచెన్ ఒకటి అంతేనంట, 4,000 అంట. సరేలే సరిపోతాయిలే తర్వాత పెంచుతాము అని చెప్పేసి అని అన్నారంట. సరేనని చెప్పేసి అని ఈ అబ్బాయి పొద్దున్నే లేచి డ్యూటీ కట్టి వెళ్తున్నాడంట. ఇప్పుడు ఆ అబ్బాయికి ఏంటంటే ఆ అబ్బాయి ఫస్ట్ కాడి నుంచి కూడా బయట ఫుడ్ తినే అలవాటు లేదంట ఫ్రెండ్స్. ఇంట్లో ఏది వాళ్ళ అమ్మ పచ్చడి నూరినా పచ్చడి తినే అలవాటేనంట, కానీ బయట నుంచిగా ఆ అబ్బాయికి ఫుడ్ తినే అలవాటే లేదంట. ఈ అమ్మాయి 9వ నెల అంటే పసిబిడ్డ తల్లి లెక్కే. అంటే ఇంకా పిల్లలు ఎగవతలకి ఈ అమ్మాయి లేసి మరి పని చేసుకోవాలి. ఈ అబ్బాయి పోయేది 9 గంటలకంట షాప్కి పోయేది ఈ అబ్బాయి 9 గంటలకి. కాకపోతే ఓనర్ ఏం చెప్పాడంటే 8:30కి అటు రాయ్యా షాప్ తీసి కొద్దిగా అంతా క్లీన్ చేసుకోవాలి కదా మనమే అని చెప్పేసి అని అన్నాడంట. సరే ఈ అబ్బాయి పోయేది 8:30కి. ఆ అమ్మాయి పొద్దున్నే 6 గంటలకు లేచి ఆ పిల్లను ఈ అబ్బాయికి అప్పచెప్పేసి ఆ అమ్మాయి టిఫిన్ కానీ అది రెడీ చేయొచ్చు. మళ్ళీ మధ్యాహ్నం ఈ అబ్బాయి అన్నానికి వస్తాడు. ఆ లోపు నిదానంగా అయినా అన్నం వంట రెడీ చేసుకోవచ్చు. ఈ అమ్మాయి లెగవటమే 7:30కి, పావుతక్కువ 8 గంటలకు లెగుస్తుందంట. ఈ అబ్బాయికి ఏంది బయట ఫుడ్ అలవాటు లేదు కదా, ఇక బయటికి వెళ్ళి టిఫిన్ తినాలన్నా ఈ అబ్బాయి కొద్దిగా ఇబ్బందిగానే ఉందంట. ఏం చేయాలో ఈ అబ్బాయికి అర్థం కాక ఈ అబ్బాయి చెప్పాడంట, అమ్మాయి నాకు బయట ఫుడ్ అలవాటు లేదు కాబట్టి, అబ్బాయి చెప్పాడంట, అమ్మాయి నాకు బయట ఫుడ్ అలవాటు లేదు కాబట్టి నాకు ఇంట్లో ఏదో ఒకటి టిఫిన్ చేయి, ఉప్మానో లేకపోతే ఏదో ఒకటి, నాకు బయట టిఫిను తిన్నట్టు లేదు అని చెప్పేసి అని అన్నాడంట. నాకు పిల్లతోటి ఆడ కుదురుతుంది, నువ్వు వచ్చేలకే నేను వంట చేయటమే నాకు కష్టం అయితే అని అంటుందంట. ఇక ఈ అబ్బాయి ఏంటంటే సరేలే అమ్మాయి ఇబ్బంది పడుతుందేమోనని చెప్పేసి అని బయటికి వెళ్ళి టిఫిన్ తీసుకొచ్చి ఆ అమ్మాయికి ఇచ్చి ఈ అబ్బాయి కూడా తిని ఈ అబ్బాయి వెళ్తున్నాడు. మధ్యాహ్నం వచ్చేలకి వంట చేస్తుందంట. కొంతమంది ఏంటంటే ఫ్రెండ్స్, వంట ఉదయం చేసింది మధ్యాహ్నం చేసింది సాయంత్రం తినరు. కూర అయితే సర్దుకుంటారు కానీ అన్నం ఏంటంటే కొంతమందికి వేడిగా ఉండాలి, కొంతమంది చల్లగా ఉండా తింటారు. ఈ అబ్బాయికి ఏంటంటే వేడిగా ఉండాలంట సాయంత్రం. ఆ అమ్మాయి ఏం చేసింది, ఒకేసారి మధ్యాహ్నం ఉందే మళ్ళీ సాయంత్రానికి కూడా పెడుతుందనమాట. ఈ అబ్బాయికి ఏమో అట్ట తినబుద్ధి కావట్లా. ఈ అబ్బాయి ఏంటంటే మా ఉదయం మధ్యాహ్నం మన నిద్ర వాటికే కరెక్ట్గా వండు, సాయంత్రం వేడివేడిగా వండు, మనం తినబోయేలకే 10 అయిద్ది, ఈ అన్నం నాకు అట్ట చల్లగా తినబుద్ధి కావట్లేదు అని చెప్పేసి అని ఈ అబ్బాయి చెప్పాడంట. సరే అట్నే చేస్తాలే అందంట. అయినా కానీ అమ్మాయికి చెప్పినా కానీ అట్ట చేయట్లేదంట. ఈ అబ్బాయికి ఏంటంటే కోపం వస్తుందంట. కోపం వచ్చి అందాకని మగ మనిషి సర్దుకుంటాడు ఫ్రెండ్స్, సర్దుకోలేడు కదా. కడుపు నిండా తిండుంటే కదా వాడు బయటికి వెళ్ళి ఏదో పని చేసి ఓపికగా రావాలన్నా కానీ ఈ అమ్మాయి మొదలే వంటలు చేత కాకుండా చేస్తుంది. అదైనా కొద్దిగా వేడి మీద ఉంటే ఏంటంటే ఆ వేడి మీద తెలియదు అనమాట, టేస్ట్ అనేది సరిగా తెలియదు. ఆ వేడి మీద తినేస్తారు. ఆ చల్లగా చల్లారిపోయిన తర్వాత ఏంటంటే తినలేరనమాట. అయితే ఈ అమ్మాయి వల్ల కావట్లేదని చెప్పేసి అని మామూలుగా వాళ్ళ అమ్మని అన్నాడంట, అత్తయ్య నువ్వు మధ్యాహ్నం ఈ అమ్మాయి కొద్దిగా హెల్ప్గా ఉండు, లేకపోతే సాయంత్రం అన్నా హెల్ప్గా ఉండు, ఏం చేస్తున్నావు ఒక్కదానివే కదా, నువ్వు ఏ పనికి కూడా వెళ్ళటలేదు కదా, ఇంటి దగ్గరే ఉండవు కదా అత్తయ్య, కొద్దిగా ఈ అమ్మాయికి వంటలు నేర్పు అని చెప్పేసి అని అన్నాడంట. ఆ మాటకి తప్పే ఉంది. ఆ మాటకి వాళ్ళ అత్తంట ఏంది, నేనేమన్నా మీ ఇంట్లో పని మనిషిని అయ్యింది మీ పిల్లల్ని పట్టుకోవటానికి, మీ ఇంట్లో ఉండి నేను అన్నీ చూడటానికి అని చెప్పేసి అని ఆమె కొద్దిగా సీరియస్ అయిందంట. నేను అట్ట అనలేదమ్మా, పిల్లకి మీ అమ్మాయికే వంటలు నేర్పు అంటున్నానంటే, మా అమ్మాయికి వంటలు వచ్చేది రాంది నీకు ఫస్ట్ తెలీదా ఏంది చేసుకునేటప్పుడు అని చెప్పేసి అని రివర్స్గా మాట్లాడుతుందంట. ఓ ఇది ఎందుకులే ఏమతోటి అని చెప్పేసి అని ఈ అబ్బాయి అంటే సరేనని చెప్పేసి అని ఒకరోజు చిక్కుడుగాయ టమోటా కూర చేసిందంట. అది ఎట్ట చేసిందంటే ఇగురులాగా కాదు అట్ట పులుసులాగా కాకుండా చేసిందంట. అసలుకి టేస్ట్ అస్సలు బాగలేదంట. సరిగా ఉడికి ఉడకకుండా అట్టుందంట. అది ఈ అబ్బాయి మధ్యాహ్నం వచ్చాడు కదా, ఇంకా అది కొద్దిగా వేసుకొని పచ్చడి వేసుకొని తినెళ్ళాడంట. మళ్ళీ ఫోన్ చేసి అడిగాడంట, మా ఏం కూర చేసావంటే పొద్దున కూర ఉంది అని అందంట. ఈ ఎందుకు ఈ అమ్మాయితోటి వాదనని చెప్పేసి ఈ అబ్బాయి పోతా పోతా పప్పు సాంబారో ఏదో తీసుకొని వెళ్ళాడంట. తీసుకొని వెళ్ళి ఇప్పుడు గిన్నెలో పోసినప్పుడు పోసుకొని తినొచ్చు, అది నువ్వేసుకో, భార్యాభర్తల మధ్య నువ్వు అదేసుకో ఇదేసుకో అని చెప్పేదేమీ ఉండదు ఫ్రెండ్స్, నిజంగా నేను చెప్తున్నాను కదా. అయితే అబ్బాయి ఏంది మామూలుగా తీసి ఈ అమ్మాయి గిన్నెలో పోసిందంట. గిన్నెలో పోసినప్పుడు ఈ అబ్బాయి ఏంది వేసుకొని ఆ చిక్కుడుగా కొద్దిగా నంచుకొని, అట్ట బాగలేదు కదా అన్నంలో కలుపుకుంటే బాగలేదు, సరే నంచుకుంటే ఈ సాంబార్ వేసుకొని తింటా ఉన్నాడంట. ఆ అమ్మాయి చిక్కుడుగాయ వేసుకుందంట. చిక్కుడుగాయ వేసుకుంటా అన్నాడంట, అమ్మాయి పొద్దుగూకులు ఆ చిక్కుడుగాయ ఆ పప్పులు అవి తింటే వాతం కదా, పిల్లకు పాలు ఇస్తున్నావు కదా ఇబ్బంది పడతావు, ఈ సాంబార్ వేసుకో అని అంటే, ఆ మాట నువ్వు వేసుకోకముందు చెప్పాలి, నువ్వు వేసుకుని తింటున్నావు కదా, తిన్న తర్వాత ఇప్పుడు చెప్తున్నావు, నువ్వు తెచ్చుకున్నావు కదా అందుకని నువ్వే తినలే అని చెప్పేసి అని అందంట. ఆ అబ్బాయి కోపం వచ్చిందంట. కోపం వచ్చి ఆ అబ్బాయి అన్నాడంట, నేను అంతకే అసలుకి ఈ ఊరు రావటమే నాకు ఇష్టం లేదు, నీ కోసమే వచ్చాను, నేను నీకు వంటలు నేర్పమని మీ అమ్మ అంటే మీ అమ్మ అంత సీరియస్ అయిపోయింది, నేనేం పని మనిషిని అయ్యింది మీ కిందని, నువ్వు ఇట్టంటే నువ్వు ఇట్ట మాట్లాడుతున్నావు, నువ్వు అక్కడుండట్టు ఇక్కడ లేవు, నువ్వు మారిపోయావు అమ్మాయి, నీలో మార్పు వచ్చేసింది అని చెప్పేసినంటే, నేనేం మారిపోయా, నేను మారిపోలేదు, నువ్వే మారిపోయావు, నా మీద ప్రేమ తగ్గిపోయింది నీకు, ఇంతకుముందు నేను చేత చేత కాకుండా ఏం చేసినా ఎట్టుందంటే బాగుందని చెప్పేసి అని తినేవాడు, ఇప్పుడు నువ్వు అట్ట తింటలేదు అని చెప్పేసి అని అంటే ఈ అబ్బాయి అన్నాడంటే, అప్పుడు నీకు వంటలు రావు, సరే నీకు రాదు అన్నావు, నేర్చుకో అన్నా, నేను తప్పేమనలేదు, ఫోన్ కావాలంటే ఫోన్ తెచ్చిచ్చా, ఫోన్లో చూసైనా నువ్వు వంటలు నేర్చుకోవచ్చు కదా, మనది లవ్ మ్యారేజ్, సరే అక్కడుంటే మా అమ్మ చేసి పెట్టేది, ఇక్కడుంటే మీ అమ్మ నేర్పమంటే మీ అమ్మ సీరియస్ అవుతుంది కాబట్టి నువ్వైనా చేసి నేర్చుకొని నాకు పెట్టాలి కదా, నేను పొద్దుగూకులు కష్టపడి వస్తున్నాను, సాయంత్రం ప్రశాంతంగా తినేది, ఆ తినేటప్పుడు కూడా నువ్వు కరెక్ట్గా చేసి పెట్టకపోతే నాకు ఇబ్బందే కదా అని చెప్పేసి అని ఈ అబ్బాయి అన్నాడంట. అంటే నాకు రాదు చేయటం, నాకు ఎట్నే వస్తుంది, నేను ఎట్నే చేస్తాను, ఏంటి ఇప్పుడు ఏం చేయమంటా అని చెప్పేసి అని రివర్స్ అయిందంట. ఈ అబ్బాయి ఇంకా అన్నం తినకుండా చేయగడుక్కొని వెళ్ళి పనుకున్నాడంట. పనుకున్న తర్వాత ఈ అమ్మాయి ఇంక వాళ్ళ అమ్మకు ఫోన్ చేసిందంట. వాళ్ళ అమ్మకు ఫోన్ చేసి, అమ్మ ఆయన అలిగి పనుకున్నాడు అన్నం తినకుండా, నేను ఏం చేసినా ఈ మధ్య ఏందో నచ్చట్లేదు అట్టా ఎట్టా అని చెప్పేసి అని అంటుందంట. అంటే నెల కామల్లా సరే పొనుకుంటే పొనుకొని కాలితే వాడే లేసి తింటాడు, నీకెందుకు నీ పాటికి నువ్వు దీన్ని పొనుకో అని చెప్పేసి అని చెప్పిందంట. సరే ఇప్పుడు భార్యాభర్తల మధ్య ఏంటంటే అలిగినప్పుడు బెడ్రూమ్లో ఏంటంటే నువ్వు ఎక్కువ నేను తక్కువ, పలకరిస్తేనే పలకాలి, వాడు చేస్తేనే, ఇవన్నీ ఉండకూడదు.
నన్ను అడిగితే ఫ్రెండ్స్, నేనైతే మగ మనిషి బెట్టుగా ఉండా ఆడ మనిషే తగ్గాలని ఖచ్చితంగా నేను అంటాను. అయితే ఆ అబ్బాయి అలిగి పనుకున్నాడుగా, మరి అలిగి పనుకున్నప్పుడు మళ్ళీ వాళ్ళది లవ్ మ్యారేజ్ అందిట్లో లేచి ఒక ముద్ద అన్నం తీసుకెళ్ళి లేపి, ఇదిగో నేనేదో అన్నాలే దానికి అన్నం మీద అలిగేది ఏందని ప్రేమగా మళ్ళీ రెండు ముద్దలు ఆ అమ్మాయి చేతితో కలిపి పెడితే ఎట్టుండేదో. పక్కన పనుకుంటే పనుకుంటే పనుకో, కాలేదు నీకే, నాకేమైంది, నీ ఇష్టం, ఎన్ని రోజులు తినకుండా ఉంటావు అట్టా ఎట్టని ఇంకా కోపం వచ్చే మాటలు అంటుందంట. అలా కోపం వచ్చే మాటలు అంటే మగ మనిషికి ఇంకా కోపమే కదా. ఈ అబ్బాయి అన్నీ ఇంట సైలెంట్గా పనుకున్నాడంట. <clears throat> పనుకొని షాపు ఆదివారం మెడికల్ షాపు కొన్ని సెలవులు ఉంటాయి, కొన్ని సెలవులు ఉండవు కదా. ఈ అబ్బాయి అడిగాడంట, అన్న నాకు ఆదివారం సెలవు కావాలి, ఊరికి వెళ్ళాలన్నా నేను మా అమ్మోళ్ళ దగ్గరికి అంటే, సరే వెళ్ళు తమ్ముడు అన్నారంట. శనివారం రోజు కూడా అన్న ఒక గంట నేను ముందు పోతానన్నా అంటే, సరే వెళ్ళమ్మా అన్నాడంట. ఆ అబ్బాయి గంట ముందు వచ్చేసి ఇంకా కాసేపు పిల్లతోట అట్ట ఆడుకున్నాడంట. ఆడుకొని ఈ అమ్మాయి చెప్పాడంట, రేపు మా అమ్మోళ్ళ ఇంటికి వెళ్దాం వస్తావా అని చెప్పేసి అని. నేను రాను, నేను రాలేను అందంట. సరే అయితే నేను పోయి పలకరించి వస్తానమ్మా అన్నాడంట. ఎందుకు ఇప్పుడు అంత అవసరమా వెళ్ళటము, మనం వచ్చి కనీసం ఇక్కడికి వచ్చి నెల కూడా కాలేదుగా అంటే, నేను మా అమ్మని చూడని ఉండలేకపోతున్నానులే, నేను వచ్చి 20 రోజులు అట్ట అవుతుంది కదా, వెళ్ళి చూసి వద్దాము, చూడాలనిపిస్తుందిలేమా అని చెప్పేసి అని ఈ అబ్బాయి అయితే ఆదివారం పొద్దున్నే వెళ్ళాడంట. అమ్మ దగ్గరికి వెళ్ళి ఈ అబ్బాయికి కావాల్సిన ఏదో చేపించుకొని తిని, వాళ్ళ అమ్మ చేసింది ఏదో ఒకటి ఫ్రెండ్స్, పచ్చడి వేసి పెట్టినా కానీ తల్లి ప్రేమ అలాదే కదా, ఇంకా అది వేయించుకొని తిని మామూలుగా కాసేపు ఉండి మళ్ళీ సాయంత్రానికి అయితే దారి పట్టాడంట. మళ్ళీ 10, 11 గంటలకల్లా ఇంట్లో ఉన్నాడంట. ఈలోపు వాళ్ళ అమ్మ ఏమి ఎక్కించి చెప్పిందో ఏమో ఆ అమ్మాయికి, అయితే నువ్వెందుకు వెళ్తున్నావు మీ అమ్మోళ్ళ దగ్గరికి, మనం బతకటానికి వచ్చాము, ఇప్పుడు ఛార్జీలు ఎంత అవుతాయి అట్టా ఎట్టా అని నసబెట్టుకుందంట ఈ అమ్మాయి. నసబెట్టుకుంటే ఈ అబ్బాయి అన్నాడంట, నువ్వు ఇప్పుడు ఛార్జీలు లెక్కేస్తున్నావు, నువ్వు ఈడ కానీ కంటానికి వచ్చినప్పుడు నీ దగ్గరికి నేను వారం వారం వచ్చేవాడిని, నేను ఇంకా వాళ్ళ దగ్గరికి 15 రోజులకి 20 రోజులకే కదా వెళ్ళింది, నీ దగ్గరికి వారం వారం వచ్చేదాన్ని, మరి అప్పుడు ఛార్జీలు పడలేదు ఏందని ఈ అబ్బాయి అన్నాడంట. అనేలకి అంతేలే నీకు మీ అమ్మ ఏదో ఎక్కే చెప్పింది, నువ్వు ఇక్కడికి రావటం మీ అమ్మళ్ళకి ఇష్టం లేదు, నేనంటే ప్రేమ లేదు నీకు, ప్రేమ తగ్గిపోయిందని ఇంకా అయ్యి ఇసిరి కొట్టడం, చేదరించుకోవటం అట్ట చేస్తుందంట. ఈ అబ్బాయి ఏంటంటే సరే ఈ అమ్మాయి తెలిసి తెలియక ఉందిలే, కోపం మీద ఉంది ఎందుకులే అని చెప్పేసి అని ఈ అబ్బాయి తగ్గి తగ్గి ఉంటున్నాడంట. అయితే ఒకరోజు ఈ అబ్బాయి అన్నానికి నేను రావట్లేదని ఫోన్ చేసి చెప్పాడంట. ఫోన్ చేసి చెప్తే సరేలైతే అని చెప్పేసి అని అందంట. అంటే వాళ్ళ ఇంట్లో ఓనర్ది ఏదో కూతురుది పుట్టినరోజు అయితే భోజనం నేను తెప్పిస్తాలయ్యా అన్నాడంట. అందుకని చెప్పేసి ఇంటికాడ నుంచి భోజనం వస్తుంది, ఆ మెడికల్ షాప్లో నలుగురు పని చేస్తారంట, ఇంటికాడ నుంచి భోజనం వస్తుంది, వెళ్ళమాకండి భోజనానికనంటే సరేనని ఆ నలుగురు షాప్లోనే ఉన్నారంట. ఇంటికాడ నుంచి భోజనం వస్తుంది కదా అని చెప్పాడు. 12 గంటలకల్లా చెప్పాడు కదని ఈ అమ్మాయికి ఈ అబ్బాయి ఫోన్ చేసి నాకు వండమాకలేమో ఇట్ట ఓనర్ కూతురు పుట్టినరోజు అంట, ఏదో మాకు భోజనం పంపిస్తానన్నాడు అని చెప్పేసానంటే సరేలేని వండలేదంట. అయితే ఏం చేసిందంటే మామూలుగా ఈ అబ్బాయికి భోజనం తీసుకొచ్చారు, షాప్లో తిన్నారు. ఈ అమ్మాయి ఏంటంటే వాళ్ళ అమ్మ ఫోన్ చేసి ఇటు రావట్లేదమ్మంటే సరే నువ్వు ఒక్కదానికే కదమ్మా నేను వండుతాలే అని చెప్పేసి వాళ్ళ అమ్మ వండుకొని వంట చేసుకొని ఈ అమ్మాయి దగ్గర తీసుకొచ్చిందంట. తీసుకొచ్చిన తర్వాత ఓనర్ అన్నాడంటారే, నేను బయటికి వెళ్తున్నాను, 3 గంటలకల్లా స్లాపు క్లోజ్ చేసేస్తానయ్యా, ఇంటికి వెళ్ళండి, ఈరోజు మీకు కూడా మధ్యాహ్నం నుంచి రెస్ట్ అని చెప్పేసి అని అన్నాడంట. సరేనని చెప్పేసి అని ఈ అబ్బాయి అంట ఈ ఎండగా ఉంది కదా ఇంటికి పోతా పోతా మళ్ళీ అమ్మాయి ఫోన్ చేసి మళ్ళీ ఇదంతా ఎందుకులే సలబడ్డ తర్వాత బయటికి రావచ్చులని ఈ అబ్బాయి అమ్మాయికి ఫోన్ చేయకుండానే వెళ్ళిపోయాడంట. ఈ అబ్బాయి బొయ్యాలకి తలుపు అట్ట వారుగా అంటే వాళ్ళు అనుకోలే ఈ అబ్బాయి వస్తాడు అని చెప్పేసి అని వాళ్ళ అమ్మ ఈ అమ్మాయి పొనుకొని మాట్లాడుకుంటున్నారంట. ఏమని, అబ్బాయి కంట్రోల్లో పెట్టాలమ్మా, ఈ అబ్బాయిని కంట్రోల్లో పెట్టకపోతే ఇబ్బందేను, అసలు ఆ అబ్బాయికి వాళ్ళ అమ్మోళ్ళ దగ్గరికి పోనీయకూడదు, నువ్వు బెట్టుగా ఉండాలి, నువ్వు అట్టా దిగసారి ఉండకూడదు, ఏంది అంత ఇదిగా రుబాబుగా మాట్లాడేది ఆ అబ్బాయి, నువ్వే కంట్రోల్లో పెట్టుకో ఆ అబ్బాయిని, ఆ అబ్బాయి మీద ఒక కన్ను, అసలు వాళ్ళ అమ్మోళ్ళ దగ్గరికి పోనీయకూడదు, వాళ్ళ అమ్మోళ్ళు ఫోన్ చేసినా కానీ నువ్వు ఎత్తమాకు, నీ ఫోను చేసినా కానీ అని చెప్పి ఇంకా ఆ అమ్మాయికి ఉండి లేని అన్నీ ఇంకా అన్నీ ఎక్కే చెప్తుందంట. ఈ అబ్బాయి విన్నాడంట. ఈయన ఈ అబ్బాయి కోపం వచ్చి ఈ అబ్బాయి ఇంకా ఏం మాట్లాడాలో తెలియక ఈ అబ్బాయి అడగలేదంట. అడగకుండా సైలెంట్గా ఈయన ఇంకా సైలెంట్గా మళ్ళీ ఎట్టయితే లోపలికి పోయాడు అట్నే శబ్దం చేయకుండా సైలెంట్గా బయటకు వచ్చేసి అమ్మాయి ఫోన్ చేశాడంట. ఏమన్నా కావాలా నేను తీసుకొని వస్తున్నాను, ఏమన్నా కావాలా వస్తున్నానంటే ఇంకా ఏంటి తినే అవి తీసుకురా అని చెప్తే సరేనని చెప్పేసి అవి తీసుకొని వెళ్ళి ఇంట్లో వీళ్ళకి వాళ్ళ అమ్మ లేదంట. లేకపోతే వీళ్ళకి ఏంది మేము ఒక్కదానివే ఉండావంటే ఒక్కదాన్నే ఉండాను అని అంటే మరి ఏం వండుకున్నావు నువ్వేందనంటే మా అమ్మ వంట చేసుకొచ్చి ఇచ్చి అమ్మటనే పోయింది, ఆమెకి ఏదో పని ఉందని చెప్పేసాను ఇంకా అదే తిన్నాను నేను అని చెప్పేసాను అందంట. ఇట్ట మా అమ్మ వచ్చి ఈ టైం దాకుంది ఏందని ఇంకా ఏం చెప్పలేదంట. సరేలే ఇంక ఇంత మాట్లాడుకున్న వాళ్ళు ఇంకా అదేం చెప్తారులని ఈ అబ్బాయి సైలెంట్గా ఉన్నాడు. అంటే ఈ అబ్బాయికి ఏంటంటే మధ్యలో ఇంక ఇదే ఆలోచన పడిందనమాట. పడిన తర్వాత సాయంత్రం పూట <clears throat> అంటే ఈ అమ్మాయి వాళ్ళ పిన్ని కూతురు వచ్చిందంట. ఈ అమ్మాయి వాళ్ళ పిన్ని కూతురు, ఆ అమ్మాయి ఎక్కడో బెంగళూరులోనో ఎక్కడో జాబ్ చేస్తూ ఉంటుందంట. ఆ అమ్మాయి అంటే వాళ్ళ పిన్నామ వాళ్ళ ఇంటికి వచ్చింది. ఇంకా అందరిది ఒకే ఊరు కదా, వాళ్ళ పిన్నామ వాళ్ళ ఇంటికి వచ్చింది. వచ్చినప్పుడు ఇంకా ఆ అమ్మాయి ఏం చేసిందంటే అక్కను చూడాలని చెప్పేసి అని వచ్చిందంట. వస్తే ఇంకా ఏం బావ బాగున్నా, మామూలుగా ఇప్పుడు బావ బామ్మర్దులు అంటే ఖచ్చితంగా ఎవరైనా ఏదైనా చేతులు ఆడుకుంటారు. ఇంక ఈ అబ్బాయి మెత్తగానే ఉండి ఆ అమ్మాయి ఏం బావ బాగున్నా, జాబ్ చేసే అమ్మాయి కదా, కొద్దిగా స్వతంత్రంగా ఏం బావ బాగున్నావా, ఏం చేస్తున్నావు అట్టా ఇట్టా అని స్వతంత్రంగా మాట్లాడతా ఈ అమ్మాయి ఇంకంట పొద్దుపోయింది కదా, బావ నన్ను డ్రాప్ చేద్దు కానీ రా అని చెప్పేసి అని అందంట. సరేనని చెప్పేసి అని ఈ అమ్మాయిని తీసుకెళ్ళి వాళ్ళ ఇంటికాడ వదిలిపెట్టేసి వచ్చాడంట. వాళ్ళ ఇంటికాడ వదిలిపెట్టి వచ్చిన తర్వాత ఈ మరదలు అనే అమ్మాయి ఏం చేసిందంటే, తెల్లారి నేనే వండుతానమ్మా వంట అందరికని చెప్పేసి అని ఆ అమ్మాయి సరదాగా ఏం చేసింది, వాళ్ళ ఇంట్లో వాళ్ళందరికీ వంట అయితే వండిందంట. వండి ఇంకా అమ్మాయి ఎప్పుడో ఒకసారి కదా వచ్చేది, అందుకని చెప్పేసి అని వాళ్ళ పెద్దమ్మని అందరినీ, ఈ అబ్బాయిని, ఈ అమ్మాయిని, ఈ అబ్బాయి భార్యని, ఈ అబ్బాయిని అందరినీ కూడా భోజనానికి ఈరోజు మా ఇంటికి రండి అని చెప్పేసానని చికెను పలావు ఇవన్నీ చేసిందంట. చేస్తే ఇంకా అందరు భోజనానికి వెళ్ళారు కదా, ఈ అబ్బాయి షాప్కి వెళ్ళి మధ్యాహ్నం నుంచి ఇంక అటు నుంచి అటే వెళ్ళాడంట. వెళ్ళిన తర్వాత <clears throat> ఇంక అందరూ కూర్చొని తింటానే ఉన్నారు కదా, అందరూ కూర్చొని తింటున్నారు కదా. ఇంకా ఈ అమ్మాయి ఏంటంటే వేసుకో బావా వేసుకో బావా అట్ట ఇట్ట అని చెప్పి ఏంటంటే స్వతంత్రంగా వడ్డిస్తుంది అనమాట. వేసుకో బావా అట్ట ఇట్ట అని చెప్పేసి అని. అది వాళ్ళ అమ్మ.